అల్లా బోయే భారా భర్త కలిసి గుడికి వచ్చారనమాట మధ్యలో మనం ఎందుకులే స్వామి ఎక్కడ లవర్ ఇప్పటి వరకు ఇక్కడే ఉంది నువ్వు ఆటో లేట్ అయి దర్శనానికి వెళ్ళింది అదిగో అచ్చి బాబోయ్ ఇదేంటి ఇడు సావిత్రిని ప్రేమించరాడు కదా మరి లవర్ అని చెప్పి అమ్మాయిని ఏంటి అంటే ఇన్నాళ్ళు ఇద్దరు లవర్స్ కాడిందంత నాటకం అనమాట నువ్వు ఇక్కడే ఉండి తీసుకొస్తాను నేను ఇలా వస్తా బాబాయ్ నువ్వే మన సావిత్రి ఆ గోపి ప్రేమించుకోవట్లేదు అదంతా పెద్ద నాటకం అవునా నేమేదొట్టు ఆ గోపి ఎవరిని ప్రేమిస్తాడు అనుకుంటున్నావు ఎవరిని అదిగో దాన్ని ఆ అమ్మాయి గోపికి కాదురా చెల్లెలా అన్నా చెల్లికి అక్రమ సంబంధం వంట కట్టినందుకు ప్రతి గుడి చుట్టూ పదకొండో సార్లు అక్కడ నిలబడి ఉంది ఆ అమ్మాయిని నేను ప్రేమించేది రాబోనా సావిత్రిని పరిచయం చేస్తాను వద్దులే అదే నాకు కావాలి అచ్చి బాబోయ్ ఈడేంటి సావిత్రి దగ్గర ఈ అమ్మాయిలు ఎవరని చెప్పాడు ఈ అమ్మాయి దగ్గర సావిత్రిని ఎవరని చెప్తున్నాడు ఈ అమ్మాయిడు అని చెప్తున్నాడు బాబాయ్ నాకు అంత కన్ఫ్యూజన్ ఉంది బాబాయ్ ఏంట్రా ప్రదక్షిణలు మానేసి ఆలోచిస్తున్నావు బాబాయ్ అసలు విషయం ఏంటంటే గుర్తుందా ప్రదక్షిణలు చే ఇలా గుళ్ళు చుట్టూ తిరుగుతుంటే ఇంకా ఏం కదా స్వామి గోపి చెప్పిందంతా అబద్ధమని తను జోక్ చేస్తున్నాడని తను నన్నే ప్రేమిస్తున్నాడని చెప్పేలా చెయ్యి స్వామి నీకు వెయ్యి కొబ్బరికాయలు కొడతాను ఈ అమ్మాయి కూడా గోపిగడ్ లవర్ కాదు కదా ఓకే గోపి నేను వెళ్ళొస్తాను అమ్మాయి ఎవరు సావిత్రికి చెల్లెలు అదే నా లవర్కి చెల్లెలు మరదలు అవుతుంది ఓకే బై బై అచ్చి బాబాయ్ ఈ అమ్మాయి కూడా గోపికేళ్ళ లవరాన కనీసం ఈ అమ్మాయి విషయంలని మన బాబాయ్ దగ్గర నగ్గాల హై ఏం చేపింది బాబాయ్ ఎరా పెద్దక్షణం అయిపోయాయా పెద్దక్షణం సంగతి తర్వాత ఆ గోపికేళ్ళ పేరు తగ్గట్టు కృష్ణులా సెలరకి పోతాడు తెలుసా ఏం చేసాడు ఇదిగో ఆ కనిపించే అమ్మాయి కూడా గోపికేళ్ళ లవరా గోపి నువ్వు ప్రేమిస్తున్నా అమ్మాయి ఆ అమ్మయేకిందు ఉంటానంది రా పరిశం చేస్తాను అక్కర్లేదు చూడాలని వచ్చాను చూసాను వస్తాను బై బై ఏంటి అలా చూస్తున్నావు అతమాన్ని నన్ను కొట్టం కాదు నీకు దమ్ముంటే నీ పెద్ద గోపి చూపించు ఈ సార్ ఎందుకు ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెలే ఈ అమ్మాయి కూడా గోపి చెల్లె పర్సెంట్ అన్న చెల్లెల బంధాన్ని అన్నపార్థం చేసుకున్నందుకు నవగ్రహాల దగ్గర వంద గుంజీళ్లు తీ వంద గుంజీలా చెప్పింది చే పన్నెండు ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై నువ్వా ఆ రోజు పార్క్ లో నా లవ్ షాట్ కొట్టావు కదా చెప్తాను నీ పని మా బాబాయ్ ఇక్కడ ఉన్నాడు తెలుసా ఏంటి ఆ రోజు అలా చెప్పినందుకు కోపం వచ్చిందా రాదా మరి జేబులో రెండు వేలుంటే చెప్పు నీ కోపం నేం పోగొడతాను రెండు వేలా దేనికి గుళ్ళో చెప్తే బాగుండదు బయటికి రా చెప్తాను ఆ గుళ్ళో చెప్తే బాగోదా రెండు వేల అజ్జి బాబోయ్ పెద్ద కేసు ఏంట్రా కేసు అంటున్నావు బాబాయ్ ఆ వెళ్తుంది చూడు అది పెద్ద కేసులే ఎక్స్ప్రెస్ మళ్ళీ కొడతావా కరెక్ట్ గా గెస్ట్ చేశావు ఆ అమ్మాయి కూడా గోపి చెల్లెలే టోటల్ గా సావిత్రితోనేమో ఈ అమ్మాయి తన చెప్తున్నాడు ఈ అమ్మాయితోనేమో ఆ అమ్మాయి తన చెప్తున్నాడు ఆ అమ్మాయితోనేమో సావిత్రి తన అని చెప్తున్నాడు టోటల్ గా అందరినీ తన అని చెప్తున్నాడు బాబాయ్ ఏమో అందరినీ చెల్లి అంటున్నాడు కాదంటే కొట్టేస్తాడు అయినా సరే నేను ఒప్పుకోను రే గోపి నీకు సావి త్రీయే కాకుండా సావి వన్ సావి టూ కూడా ఉన్నారనమాట బా ఇంకా జరిగిందంతా గీసేను గీసేటది ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పిన నీకు అర్థం కావట్లేదు గోపి గడ ముగ్గురుతోనే లోప ఏంటి ఎత్తాడా ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే ముగ్గురు వాడు చెల్లెలరా నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు నేనే ఎడతం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది ఏడుతుడుస్తారు మీరు ఎందుకు కొట్టా నేను నవ్వుతాను కాదు మేము ఏడుస్తాం అన్నావని నా మాట వినకపోతే రేపు జరిగేది అదే ఓ పోలీస్ బుర్ర వేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డ్యామేజ్ చేసుకోకు ముందా గోపిగాడికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుస్తా అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్లి అక్క బావతో పెళ్లి విషయ మాట్లాడదాం అని ఎవరు ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు నువ్వు నాకాలే అవును నువ్వు సావిత్రి బావ కదూ మీకెలా తెలుసు మీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈయనవరు బాబాయ్ అదేంటి నాకంటే కూక్కి ఎక్కువ తడ గళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిది మ్యానుఫ్యాక్చరింగ్ లేదు ఓ డిపెక్కి ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం అని నాకు పెళ్లి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఎవరండి ఏమిటండి ఎవరు సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు పెళ్లి విషయం మరి నుంచో పెట్టి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు ఆళ్లే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి ఆడ కూర్చుంటాం మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చో రండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి చెప్పనికే ఉందండి ఇలాంటి పట్టించుకోకుండా చెప్పండి ఏం లేదండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం నాలుగు అక్షరత్లు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ అయ్యే వరకు తను చేసుకోని అంటున్నాడు చెల్లెళ్ళెవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను చెప్పిందా ఏమి లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెళ్ళు నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి వాడుకున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం మీరు కూర్చోండి కాఫీ చూద్దాం పదం వీడి కవర్ చేస్తాడు అసలు ఇదంతా చూస్తుంటే నీక ఆ గోపిగడు పెద్ద గోల్మాల్ గోవిందాలా అనిపించట్లేదా సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు నీ పెళ్లి విషయం మాట్లాడానికి వచ్చారు అవును మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళు లేరంటున్నారు అది సార్ అది మాట్లాడుకున్నారని సార్ మీరు నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పెళ్ళాలు చెప్పింది మళ్ళీ చెప్తున్నా పండు నేను మొదటి పెళ్ళాం కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బయటికి పంపించేసింది ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ ఆర్ట్ అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడ్డం అంటే ఆ పట్టడం కాదు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లుళ్ళు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ మినిమం అవుద్ది జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిన దాంట్లో తప్పేమ చెప్పండి సిఐ గారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓ కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు ఎదకడంలో నేను హెల్ప్ చేస్తాను నేను కూడా చేస్తా అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి బావన సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి బాబాయ్ ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెల అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లు అంటే మీరు కొట్టారు ఎందుకే మీ గోపి అవతడండి నేను గోపి లవర్ని కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెలు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా కొత్త ఓ కేసు పట్టుకున్నాం సార్ అవును సార్ ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి ఏంటి సార్ ఈ అమ్మాయితో మీకు కూడా పరిచయం నువ్వు ఆ పరిచయం లేదయా కొద్దిగా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లీడ్ చేస్తే మాత్రం ఇలా బరి తెగించి భజాను పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు ఎవరూ లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంచచాలాలజీలో నితు ఉన్న గోపి ఓ అతను మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు. అతను నా 패సెంజర్ గానే వచ్చాడు. బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్. ఆ గోపి గారు మనందరిని ఎంత వలనం చేశాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు. ఏయ్ గోపి గారు చెల్లెలు అంటే ఇక్కడ ఉందా? అమ్మా ఈ అమ్మాయి ఈ వాడికి చెల్లెలు కాదు. ఎవ్వరికి చెల్లెలు కాదు. ఈ విషయం నేను ముందే చెప్పాను కదా. నిజం ఎప్పుడుగానే తెలుస్తుంది పండు ఈ పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత ముందా సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన చెల్లెలు కాదు మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా సావిత్రి గోపి నేను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మాయా ఇదంత నాటకం పండు నువ్వు నవ్వుకో దుపారావ్ లాకప్ గది ఖాళీ చేయొచ్చు లాటరీలో రెడీ కా పెట్టావు రూములు తోడవకుండా కంపోచ్ చే రెడీ కాయ్ రుపారాబాయ్ బాగున్నా కూడా తీసుకెళ్తాం హలో ఎంఏ స్పీకింగ్ స్పీక్ ఏవిలే కానీ మీ వడ్డి పెత్తా పీకుడి పెట్టడానికి అందరం కలిసి వస్తున్నాము లాకప్ డే తా రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి ఓడితే వాగుతున్నాను మీ ఓడు లవర్స్ చెల్లి అని చెప్పి ఆడిని నాటకాలని మా తెలుసుకొని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్తో వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా రెండు బాబా రే గోపి గోపి ఓపి రారా ఎందుకలా అరుస్తావు పంపలు అంటుకుపోయినా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే లాకప్ డెత్ చేస్తానని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడా నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోతుకుంటే బీర్బాట్లు నమ్మకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ ఏదవ నువ్వు అది చెప్తాను వెళ్ళు బాబో నిన్న దేవుడే కాపాడాలిరా బాబో సరోమంగళ వాంగయే సబా బాబు ఈ ఒక మైన బలవంతంగా రాక్షస వివాహం చేసుకోడం మహాపాపం బాబు ఆ పాపానికి నేను శిక్ష చేసుకుంటాను కానీ నో ఎక్స్ట్రాస్ ఓన్లీ మంత్రస్ నుం ధ్రువంతే రాజా ధ్రువంతే రాజా గురించి ఉంది పోలీసులు వచ్చారు ఆ గోపిగాడు ఇప్పుడు కుడుతులో పడ్డ ఎలకలాంటాడు అంటాడు ఎటు తప్పించుకోలేడు ఇంకా మీ ఇద్దరు ఇటాలండి మీ ఇద్దరు ఇటాలండి నువ్వు ఇటెల్లు వచ్చింది అయితే నువ్వే చెప్పేటాలలో ఇటు పదా దాన్ని కొట్టాలని చెప్పచ్చు కదా రాయ్ సార్ వాడు పారిపోకుండా కింద కాపలా కాయండ్రా ఓకే సార్ Thank Pra ఏంటి ఏమైంది నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడేవాడు ఎవడో లేడు నిన్నేం కాపాడుతాను సరి సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం సెంటిమెంట్ ఒకటి ఏం చేత ఈవడానికి వచ్చాడు అనుకుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టి చేసుకోబోయే అమ్మాయిని రేపెట్టం సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదులేండి అంటేసారి పడతా లేని వెతక్కుండా ఇక్కడేం చేస్తున్నావరా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపిగాడు ఎవరా గోపి ఎవరండి ఇప్పటిదాకా దాకా నీతో మాట్లాడారు కదా

ఇప్పుడు అడుగు డబ్బులు ఎంత కట్ట ఈ పదం నైన్టీ నైన్ ఐ లవ్ హర్ టూ థౌజండ్ ఎక్స్ప్రెస్ టూ థౌజండ్ వన్ సీజ్ యాక్సెపరేట్ టూ టూ సిటీ ఫుల్ రోమి టూ థౌజండ్ త్రీ మ్యారేజ్ ఫిక్స్ బట్ ఇన్ బిట్వీన్ ड्रैगन जम कैच अंडर्स्टैंड अर्थ कलदा नमस्ते सी ए कमिंग អីគបអុយកបិអុយកបអុយអាយ